సంగం మండలం తరుణవాయి, వంగల్లు గ్రామాలలో అనధికార చేపల గుంతలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, గుంతలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. చేపల గుంతలను తొలగించాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ సోమ్లా నాయక్కు వినతి పత్రం అందజేశారు. చేపల గుంతల వలన వరి సాగు చేసుకునే రైతులంతా తీవ్రంగా నష్టపోతున్నామని వాపోయారు. గ్రామ సభలను నిర్వహించి అందరి సమ్మతితోనే చేపల గుంతలకు అనుమతులపై నిర్ణయం తీసుకుంటామని తహసీల్దార్ రైతులకు హామీ ఇచ్చారు.
అన్ని శాఖలు చేయాల్సిన దాంట్లో అన్ని చేస్తేనే అసలు ఫోన్ చేయబడలే. అసలు నాకు తెలిసి చేయకూడదు. చేస్తే ఏమలే అంటారా ఎవరన్నా? వాళ్ళకి ఎందుకు ఫోన్ చేస్తారు? ఇచ్చేమైతే ఇచ్చేయాలి కానీ వాళ్ళకి ఫోన్ చేసి
మేం చేసాం సార్, రాంగ్ కాదు. గురువారం రోజు వాళ్ళు దువ్వూరుకు వచ్చారు, పొట్టి గారు.
హ్యాపీగా చేసుకోవచ్చు. దానికి ఎవరు ఉండదు. చట్టం చెప్పేది కూడా అదే. పక్కన వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి ఎవరికి అధికారాలు లేవు. రోడ్డే కదా వేస్తామంటే కాదు కదా. గ్రామ సమ్మతం అయితేనే అది గ్రామ సభ తీర్మానం అయితే చేయాలి. ఉంటుంది గ్రౌండ్ వాటర్. ఇప్పుడు ఈ పొలాలు ఉండే వాళ్ళ.
దేగా కృష్ణయ్య, మాది సంగం మండలం తడువాయి. మాకు తడువాయి ఆయకట్టులో 2.5 ఎకరాల పొలం ఉంది. దానికి దగ్గరగానే అనధికారిక చేపల గుంటలు 2011 నుంచి సాగు చేస్తున్నారు. వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు. ఆయకట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం. మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము. కానీ మరలా ఇటీవల మత్స్యశాఖ వారికి నజరానాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతూ ఉన్నారు. మేము అది విషయం కనుక్కొని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చాము. సార్ అన్ని పరిశీలన చేసి మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు. జిల్లా అధికారులు కూడా మాకు తప్పకుండా పేద రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.